Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి sukesh sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
రేపు శని త్రయోదశి. సో శని త్రయోదశికి యూజువల్గా ఇప్పటివరకు ఎన్నో వీడియోస్ వచ్చేసాయి, చూసే ఉంటారు. కానీ శని త్రయోదశి శని బాధల నుంచి ఆ, బయటపడాలి అని అంటే కనుక ఈ సంవత్సరం అంతా ఉగాది కూడా రాబోతోంది. శనిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలంటారు గురుగారు?
సాధారణంగా ఇప్పుడు వచ్చేటటువంటి సంవత్సరానికి మంత్రి, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి ఇటువంటి ముఖ్య స్థానాలలో శనేశ్వరుడు ఉన్నాడండి. ఈ సంవత్సరము అష్టమ శని, ఏలినాటి శని, గోచార శని ఇలా రకరకాల శని ప్రభావ పీడితులందరికీ కూడా ఇంట్లోనే చాలా సులువుగా చేసుకునేటటువంటి ఒక విధానం చెప్తాను. అదేంటంటే ఇంట్లోనే చాలా సులువుగా చేసుకునేటటువంటి ఒక విధానం చెప్తాను. అదేంటి అంటే శని దీపం.
శని దీపం.
శని దీపం దీన్ని కొన్ని ప్రత్యేక విధానాలతో చేయాలి. అంటే ఏలినాటి శని, అష్టమ శని, గోచార శని ఎవరికైతే నడుస్తుందో వాళ్ళు సూర్యోదయం కన్నా ముందుగానే ఆ రోజు నిద్రలేచి తలకు నువ్వుల నూనెను రాసుకొని స్నానం చేయాలి. తర్వాత స్నానం చేసిన తర్వాత ఈ దీపం వెలిగించేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు.
ఓకే, మౌనం ఉండాలి.
మౌనవ్రతాన్ని పాటిస్తూ కరెక్ట్గా దీన్ని అంజలి ముద్ర అంటారు. అంటే మామూలుగా దోసలి, మనమైతే అంజలి ముద్ర అంటారు. ఈ అంజలి ముద్రలో ఈ గుప్పిడిలో ఎన్ని అయితే నువ్వులు పడతాయో అన్ని నువ్వులు తీసుకొని, నల్ల నువ్వులు, ఎన్ని నల్ల నువ్వులు అయితే పడతాయో అన్ని నల్ల నువ్వులు తీసుకొని పూజా మందిరంలో ఈశాన్య దిక్కున కుప్పలా పోయాలి.
ఏ నువ్వులు?
పోసి నేల మీదే నేల మీద కుప్పలా పోసి దాని మీద ఒక ప్రమిదను పెట్టి దాంట్లో తామర వత్తులు కానీ అరటి నార వత్తులు కానీ ఈ రెండు వీలైతే ఈ రెండు కలిపి, లేదు విడివిడిగా లభిస్తే ఈ రెండిట్లలో ఏదో ఒక్కటైనా పర్వాలేదు.
నేల మీదనే,
ఆ వత్తులతో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇక దీపాన్ని వెలిగించిన తరువాత దాంట్లో శనేశ్వరునికి ఓం శం శనైశ్వరాయ నమః మమ శనిగ్రహ పీడ నివారణం కురు అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించాలి. ఇలా పఠించే సమయంలో వాళ్ళ అరచేతి లోపలికి మూడు చెంచాల మిరియాలు తీసుకోవాలి. నల్ల మిరియాల మిరియాలు తీసుకున్నా పర్వాలేదు, లేదా మిరియాల పొడి తీసుకున్నా పర్వాలేదు. మూడు చెంచాల నల్ల మిరియాల పొడి, తీసుకొని చెప్పి ఈ పదకొండు సార్ల ఓం శం శనైశ్వరాయ నమః మమ శనిపీడ నివారణం కురు ఈ మంత్రాన్ని చక్కగా పదకొండు సార్లు చెప్పుకోవాలి. చెప్పుకొని ఈ చేతిలో ఉన్నటువంటి మిరియాల పొడిలో కొంత భాగాన్ని నూనెలో వేసి మిగిలిన భాగాన్ని ఆ నువ్వుల చుట్టూరా వేయాలన్నమాట. వృత్తాకారంలో గుండ్రంగా వేసి నమస్కారం చేసుకోవాలి. అది ఎంతసేపు అయితే వెలుగుతుందో ఆ ఆ దీపం వెలిగేంత వరకు కూడా ఆ దీపానికి కొండెక్కకుండా దాన్ని జాగ్రత్తగా మధ్యలో ఎలాంటి ఆటంకాలు రాకుండా దాన్ని రక్షణ చేసుకుంటూ ఉండాలి. ఆ దీపం వెలిగించిన తర్వాత ఈ పదకొండు సార్ల మంత్రం చెప్పుకొని దాని వృత్తాకారంలో ఈ మిరియాల పొడి ఏదైతే ఉందో దాని చుట్టూ వేసి బయటికి వచ్చాక సూర్యునికి నమస్కారం చేసుకొని అర్ఘ్యాన్ని సూర్యునికి విడిచిన తర్వాత అప్పుడు వీళ్ళు మళ్ళీ మాట్లాడాలి.
ఓకే,
అప్పటి వరకు కేవలం ఈ యొక్క మంత్రాన్ని మాత్రమే జపించాలి. అయితే ఈ మంత్రము బయటికి ఎవరు వినకుండా మనస్సులోనే పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ పఠిస్తే ఇంకా మంచిది. వీలైతే నూట ఎనిమిది సార్లు ప పఠించడం వల్ల ఈ సంవత్సరం మొత్తము కూడా వాళ్లకు శనిగ్రహ పీడ అనేది ఉండదు.
రైట్. అయితే ఇప్పుడు శని త్రయోదశి వస్తుంది కాబట్టి రేపు ఒక్క రోజే కాకుండా సంవత్సరంలో ఎప్పుడైనా శనివారం రోజు కానీ ఆదివారం ఏదైనా పర్టికులర్ డే రోజున చేసుకోవచ్చు అంటారా?
ఈ విధానాన్ని ప్రత్యేకించి shani trayodashi రోజు చేస్తే కోటి రెట్ల ఫలితం వస్తుంది.
ఫలితం వస్తుంది. ఆ ప్రత్యేక దినంలో చేస్తే డెఫినెట్ గా దాని ఫలితం అనేది ఉంటుంది.
అంతేకాకుండా సాధారణంగా ఈ విధానాన్ని దేవాలయాల్లో కూడా చేసుకోవచ్చు. దేవాలయాల్లో ఏదైనా రావి చెట్టు కింద ఈ విధానం చేసుకోవచ్చు.
ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటారు?
సాధారణంగా అయితే ఏకాదశి శనివారము కలిసినటువంటి తిథుల్లో చేసుకోవడం వల్ల విశేష ఫలితం ఉంటుంది. ఇక ఆ ఏలినాటి శని నడుస్తున్నటువంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా ప్రతి శనివారం ఇది చేసుకుంటే ఇంకా సర్వశుభ ఫలితం.
రైట్. సో shani trayodashi రోజునే కాకుండా ఒకవేళ shani trayodashi రోజు మిస్ అవుతారు ఏదో ఒక కారణం చేత వీడియో చూడకపోయినా,
అనివార్య కారణాల వల్ల మిస్ అయినటువంటి వాళ్ళు మిగతా శనివారాల్లో కూడా ఈ విధానం చేసుకోవచ్చు
రైట్, ఓకే. సో ఇది చేసుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం తగ్గి కష్టాలు అనేవి తగ్గుతాయి అని అంటారు.
ఖచ్చితంగా.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.